ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ మీ పేరు మీద అయిపోయింది. అండ్ అఫ్ కోర్స్ దానికి సర్వ హక్కుదారులు మీరే అవుతారు. రేపు కోర్టు ఏ అభ్యంతరం చెప్పనంత వరకు సర్వ హక్కుదారులు మీరే అవుతారు. ఆ దాని మీద యాక్షన్ కూడా మీరు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది madhuri గారు. కానీ కావాలంటే మళ్ళీ duvvada srinivas గారు ఇక్కడ నుంచి కార్యకలాపాలు స్టార్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచే తన పార్టీ కార్యకలాపాలని స్టార్ట్ చేయాల్సిందే అని చెప్పి మీరు ఒక ఆఫర్ ఇస్తున్నారు అంటే ఇది duvvada vani గారిని ప్రవోక్ చేస్తున్నారని చెప్పి అనుకోవాలా, లేకపోతే లేక లేక
ఇది ప్రవోక్ చేయడమా పోక్ చేయడమా
ప్రవోక్ చేస్తున్నారని చెప్పి అనుకోవాలా, లేకపోతే మీరిద్దరు ఆడుతున్నటువంటి డ్రామా అనుకోవాలా? What does it mean?
ఏంటి ప్రవోక్ చేయడానికి డ్రామాలు చేయడానికి ఇక్కడ ఏమీ లేదు. క్లియర్ గా మేము ఎందుకు లీజ్ కి రెంట్ కి తీసుకోండి అని అన్నామంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి కార్యకర్తలు, అతని అభిమానులు, ప్రజలు అందరూ ఇక్కడికి రావడం అనేది అలవాటు జరిగింది. సో ఎమ్మెల్సీ క్యాంప్ కార్యాలయం duvvada srinivas అంటే అక్కివరం హైవే అని చెప్పి ప్రతి ఒక్కరి మైండ్ లో కూడా అది ఫిక్స్ అయ్యి ఉంది. అది అక్కడ ఆఫీస్, అక్కడికి వెళ్తే శ్రీను గారు మాకు అందుబాటులో ఉంటారు, మాకు మేము వెళ్ళగానే మాకు రెస్పాండ్ అవుతారనే ఆలోచన ప్రజల్లో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి కార్యక్రమాలు చేసే అతనికి ప్రజలకి అందుబాటులో ఉండడం సులువుగా ఉంటుందన్న ఆలోచనతో మీరు ఇక్కడ రెంట్కు ఉండండి శ్రీను గారు అని మేము అనడం జరిగింది. కానీ అతను ఇంకా ఒప్పుకోలేదు, అతను యాక్సెప్ట్ చేయలేదు, నాకు ఇష్టం లేదు, నేను రాననే అంటున్నారు. మేమందరం ఇంకా కార్యకర్తలందరూ మాట్లాడితే అతనికి ఎటువంటి డెసిషన్ తీసుకుంటారో, ఎటువంటి ఆలోచనలు తీసుకుంటారో ఇంకా తెలియదు. ఇంకా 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 అతను ఇంకా అతని డెసిషన్ చెప్పలేదు. మేము అడగడం అడిగాం, మీరు ఇక్కడికి వచ్చి మీరు ఆఫీస్ లో మీరు మళ్ళీ, ఎందుకంటే నేను నేను కూడా పార్టీ ఆఫీస్ కోసం అని చెప్పి ఈ డబ్బులు పెట్టి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్నాం కాబట్టి ఆ పార్టీ కార్యక్రమాలు అనేది ఇక్కడ జరగాలన్న ఆలోచన నాకు కూడా ఉంటుంది కదా. నా నేను కూడా ఒక పార్టీ మనిషిగా, జగన్ అభిమానిగా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ జరిగితే బాగుంటుందని నాకు కూడా అనిపించి మేము అడగడం జరిగింది. ఇంకా శ్రీను గారు తన నిర్ణయాన్ని చెప్పలేదు. స్టిల్ అతను ఇంకా భువనేశ్వర్ లోనే ఉన్నారు. అతను ఏదో బిజినెస్ పనిలో వెళ్ళారు. అది వెళ్ళి వచ్చాక అతను ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటారో ఇంకా తెలియదు.